కాల్పుల విరమణ భారత్ పాక్ ఓకే. ఒప్పందం కుదిరిన గంటల్లోనే పాక్ ఉల్లంఘన. ఇంకా ఇంతకన్నా సిగ్గుమాలిన దేశం ఉంటుందా నాయన? రాత్రంతా జరిపినటువంటి చర్చలు ఫలించాయి. ట్రంప్ వెంటనే పాక్ విదేశాంగ మంత్రి దార్ సమర్థన. వివరణకు ఇరు దేశాలు అంగీకరించాయని పోస్టు. పాక్ దిగివచ్చింది. ఆ దేశ డీజీఎంఓ ఫోన్ చేశారు. మన డీజీఎంఓకు అంగీకారం, మన డీజీఎంఓ అంగీకారం. మళ్ళీ రేపు ఇరు దేశాల డీజీఎంఓలు భేటీ. విక్రమ్ మిస్రీ. సింధు నిలిపివేత, వీసా ఆంక్షలు కొనసాగుతాయి. భారత్పై ఉగ్రదాడులు యుద్ధంగా పరిగణిస్తాం. మన షరతుల ప్రకారమే విరమణ ఉండాలన్నటువంటి మోదీ. ఏం చెప్పినావో మోదీ, మన ట్రంప్ చేతిలో పెట్టి చేతులు ఎల్లెంకలేసిండు అయిపోయా. ట్రంప్ అంతా నువ్వే నా దిక్కు, నాకేం తెలియదు, నేను ఎక్కువ చదువుకోలేదు అన్నట్టు ఏం చేసిండో మరి. ఆ తర్వాత 4 గంటలకే పాక్ సైన్యం ఉల్లంఘన చేసిండు. ఇక దానికి ఏం చెప్తావు ఇప్పుడు? దీనికి ట్రంప్ బాధ్యత వహిస్తాడా? మళ్ళీ వాళ్ళ ముందర వీళ్ళ వీడియోలనే ట్రంప్ కుర్చీ జరిపితే ఈయన కూర్చున్నట్టు అమెరికా పోయి బిల్డప్ ఇచ్చుడు. అన్ని దేశాలకు ఈయననే పెద్ద మంచి. కానీ మన దేశం యుద్ధం చేస్తే అమెరికా దేశ అయినా అమెరికాలో ఉన్న ఎవరు మన ప్రెసిడెంట్ ఇక్కడ మన కాల్పుల ఉల్లంఘన ఆయన ఆపుతాడు. మన కాల్పుల విరమణ ఆయన చెప్తే మనం ఆగుతాం. మనం ప్రపంచ దేశాలకు నీతులు వల్లిస్తాం, మనమే పెద్ద, మోడీ లేకుంటే ప్రపంచమే లేదని చెప్పి ఇది జోలి. ఆ తర్వాత 4 గంటలకే పాక్ ఉల్లంఘన, డ్రోన్లతో దాడి, బిఎస్ఎఫ్ ఎస్ఐ వీరమరణం. చూసినా అనవసరంగా వీరమరణం అంటే నమ్మించి మోసం చేయడమే కదా ఇది. దీనికి ట్రంప్ ఏం చెప్తాడు ఇప్పుడు? కాశ్మీర్ నుంచి గుజరాత్ వరకు మళ్ళీ చిమ్మ చీకట్లు, పాక్ మళ్ళీ కాల్పులు జరుపుతోంది, ఖండిస్తున్నాం, సీరియస్గా తీసుకుంటాం, ప్రతిచర్య తప్పదు మిశ్రీ, కాల్పుల విరమణకు కట్టుబడి ఉంటాం పాక్ ప్రధాని. ఏం ప్రధానులో ఏం మనుషులు, వాళ్ళని ఎవరు నమ్ముతాడా ఈ పాకిస్తాన్ వాళ్ళను? Who will believe them? Shamelessly they are acting. World is spitting on them. ఎంత సిగ్గుమాలిన చర్య. పాక్ ఎయిర్ బేస్లపై విరుచుకుపడ్డ భారత్ 8 కీలక ప్రాంతాల్లో క్షిపణులతో దాడి, సైనిక స్థావరాల రాడార్ స్టేషన్లను, ఆయుధాలను ధ్వంసం చేసినట్టు తెలుస్తా ఉంది. శుక్రవారం అర్ధరాత్రి అనంతరం డ్రోన్ల క్షిపణులతో దాడులకు పాక్ యత్నం విజయవంతంగా అడ్డుకున్న భారత్. S-400 వ్యవస్థను ధ్వంసం చేశామన్నటువంటి పాక్ ప్రచారం అవాస్తవం. లెఫ్టినెంట్ కర్నల్ సోఫియా ఖురేషి వింగ్ కమాండర్తో వ్యోమిక సింగ్ వెల్లడి. వ్యోమిక సింగ్ చెప్పింది ఇక్కడ. ఉల్లంఘనతో మొత్తం చిమ్మ చీకటి అయిపోయింది. చిమ్మ చీకటి. పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘనతో శ్రీనగర్లో శనివారం రాత్రి లైట్లు ఆర్పిన దృశ్యం. మోదీ నేతృత్వంలో అత్యున్నత స్థాయి సమావేశం, ప్రధాని అధ్యక్షతన అఖిలపక్షం పెట్టండి, పార్లమెంటు నిర్వహించండి కాంగ్రెస్. ఇక అప్పుల కోసం తప్పుకుందా, విరమణ పాటించాలని ఐఎంఎఫ్ పట్టుబట్టిందా? ఆపై అమెరికా ఒత్తిళ్ల ప్రభావం, ఇప్పటికే దివాలా అంచుల్లో పాకిస్తాన్.
ఏం వాళ్ళు ఒప్పుకోవడం ఏంది? వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకుంటారు, మనం ఎట్లా ఒప్పుకుంటాం? తీవ్రవాదాన్ని మొత్తం మట్టి పెట్టిన దాకా వదిలేదు లేకుండేది. మనం ఒప్పుకోవడం అనేది ఇక్కడ నెత్తినొప్పి అయిపోయింది. సాయంత్రం దాదాపు 5 గంటలకు భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ పై తొలుత ఆమె అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడమే చాలా విడ్డూరం అనిపిస్తుంది నాకు. ఆ తర్వాత పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ సమర్థన. సాయంత్రం 6 గంటలకు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రా నిర్ధారణ. సాయంత్రం 5 గంటలకు నుంచే ఇరు దేశాల మధ్య పూర్తిస్థాయి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిందని ప్రకటన. యుద్ధం నిలిచినందుకు ఇరు దేశాల ప్రజల్లోనూ ఓ ఊరట. ఇప్పటికైనా ప్రశాంతత నెలకొంటేనే నెలకొందనేటువంటి ఓ ఆశాభావం కనిపిస్తూ ఉంది. రాత్రి 9 గంటలకు మోసమే జీవన వేదంగా భావించేటువంటి పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మరోసారి ప్రదర్శించింది. ఒప్పందం కుదిరిన 4 గంటలకు కూడా కాకుండానే కాల్పుల విరమణను యథేచ్ఛగా ఉల్లంఘించి భారత్ పాక్ సరిహద్దులు వెంబడించి పెద్ద సంఖ్యలో డ్రోన్లను ప్రయోగించింది. మన సైనిక పోస్టులపై పెద్ద ఎత్తున కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో ఆర్ఎఫ్లో బిఎస్ఎఫ్ ఎస్ఐ ఒకరు వీరమరణం కూడా పొందారు. ఇక ఎస్ఐని కూడా చంపేసిరు ఈ కొడుకులు. ఇక ఏం మాట్లాడాలి, వెదవాలి ఇల్లబ్బా. మరి ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘన అమల్లో ఉన్నట్టా లేనట్లా? పాక్ దిగొచ్చిందా? పాకిస్తాన్ నమ్మక ద్రోహంపై భారత్ ఏం చేయనుంది? భారతీయులందరిలోనూ ఇది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. నిజమే, ఏం చేయాలి చెప్పు? ఏదొచ్చినా దానికి దెబ్బలు వచ్చినా బుద్ధి రాదు. నాకు సిగ్గులేనటువంటి దేశం.